జగన్ రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకో అని అంటున్న ఇండస్ట్రీ పెద్దలు, రాజకీయ పెద్దలు. సో మ్యాటర్లోకి వెళ్ళిపోతే తెలుసు కదండి, నా పేరు కింగ్ సతీష్. సో ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారిని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మంది పెద్దలు అని చెప్పుకునే వ్యక్తులు వెళ్ళి కలవడం జరిగింది. సో ఆయన ఆహ్వానించిన విధానం కానీ, ఆయన ఇచ్చిన రెస్పెక్ట్ కానీ చూసి అయితే అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంప్రెస్ అయిపోయారు. సో ఒక సీఎం హోదాలో ఉండి, పైగా ఇప్పుడు అల్లు అర్జున్ ఇష్యూ గురించి సినిమా వ్యక్తుల సైడ్ తప్పు ఉన్నా కూడా, ఆ అవసరం గురించి వాళ్ళు వస్తున్నా కూడా, ఆ రేవంత్ రెడ్డి గారు రిసీవ్ చేసుకున్న విధానం కానీ, ఆయన ఇచ్చిన రెస్పెక్ట్ కానీ, వాళ్ళు అడిగింది ఏది కూడా కాదనకుండా నేను చేస్తాను, నేను సినిమా ఇండస్ట్రీ మంచి కోసమే ఉన్నాను, సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన మంచి పనులన్నీ చేస్తాను, అలా అని మీరు వచ్చి కాకాబట్టారని చెప్పేసి ఈ బెనిఫిట్ హైదరాబాద్ లాంటి ఏరియాలో బెనిఫిట్ షోలు అండ్ ర్యాలీస్ మాత్రం పర్మిషన్ ఇవ్వను. ఎందుకంటే ఈ నేను ఇచ్చిన పర్మిషన్ వల్ల కూడా ఒక ప్రాణం పోయిందని గిల్టీగా ఉంది. ఎందుకంటే మీరు అంత అజాగ్రత్తగా మీరు వ్యవహరించారు. సో ఇష్టం వచ్చినట్టు మరీ రేట్లు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెంచేస్తారు అనుకోలేదు. వచ్చి పర్మిషన్ అడిగితే ఏదో వంద రెండు వందలు పెంచుకుంటానంటే మీరు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల రేట్లు పెట్టి కూడా ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఇక మీదటైతే ఆ ఛాన్స్ ఇవ్వను, అది తప్ప మిగతా ఏదైనా నేను మీకు చేస్తాను. మీరు ఇండస్ట్రీ డెవలప్ చేయండి, టూరిజం డెవలప్ చేయండి. హైదరాబాదు తెలంగాణలో కూడా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, అవన్నీ వాడుకుని షూట్ చేసిన వాళ్ళకి నేను ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఎంత కొంత పర్సెంట్ అనేది ఇస్తాను అని చెప్పి చెప్పడమే కాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి దగ్గరికి వచ్చి ఆప్యాయతగా కూర్చోబెట్టి వాళ్ళకి ఇచ్చే మర్యాదలు వాళ్ళకి ఇస్తూ ఆయన రెస్పెక్ట్ కూడా ఆయన నిలబెట్టుకున్నాడు. కింద నుంచి ఎదిగిన వ్యక్తికి ఉండే గౌరవ మర్యాద అది, ఒక రెస్పెక్ట్ అంటాం కదా, కింద నుంచి వచ్చిన వాడికి అన్నీ తెలుస్తాయి, మంచిది చెడేది అని. నాన్న పేరు చెప్పుకున్నా బామ్మ పేరు చెప్పుకున్నా వచ్చేసి గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళకి ఏం తెలుస్తాయి విలువలు? కావాలని ఆ రోజు టికెట్ రేట్లు తగ్గించి పెంచకుండా చేసి ఇండస్ట్రీని మొత్తం తెప్పించుకుని మెగాస్టార్ చిరంజీవి గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, రాజమౌళి గారు ఇలాంటి ఎంతో మందిని అవమానించారు. ఆ రోజు గేట్లు బయట ఎక్కడో కార్లు ఆపించేసి అక్కడ నుంచి నడిపించి మళ్ళీ చిరంజీవి గారు ఇట్లా దండం పెట్టి మొక్కుతున్నా కూడా ఎలా పెట్టుకుని ఒక యథో స్మైల్ ఇచ్చుకుంటూ చిరంజీవి గారిని అవమానించారు. అది ఎలా చూపించాలో ఫ్యాన్స్ కానీ పబ్లిక్ కానీ చూపించారు. సో ఇక మీదటైనా అధికారం చేతిలో ఉందని విర్రవేగకుండా మన మన పరిధిలో ఏముంది, మనం ఎంతవరకు చేయగలము, ఏది కరెక్ట్ ఏది తప్పు అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ చేసి ఎవరైనా సరే డెఫినెట్గా పది కాలాలు బట్టి నిలబడతారు. సో ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు చాలా గ్రేట్. సో జగన్ నువ్వు రేవంత్ రెడ్డిని చూసి చాలా నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని చెప్తున్నారు మన ఇండస్ట్రీ పెద్దలు, రాజకీయ పెద్దలు. సో అది మ్యాటర్ని. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.